అందరికీ జై శ్రీరామ్. ఈ నెల ఫిబ్రవరి 16న జరగబోయే Ratha Saptami తిరుచానూరులో కార్యక్రమాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫిబ్రవరి 16వ తేదీన రథసప్తమి పర్వదినం సందర్భంగా tiruchanoor శ్రీ పద్మావతి అమ్మవారు 7 వాహనాలపై ఊరేగి భక్తులను అనుగ్రహించనున్నారు. ఉదయం 7:15 నుండి 8:15 వరకు సూర్యప్రభ వాహనం, ఉదయం 8:45 నుండి 9:45 వరకు హంసవాహనం, ఉదయం 10:15 నుండి 11:15 వరకు అశ్వవాహనం, ఉదయం 11:45 నుండి మధ్యాహ్నం 12:45 వరకు గరుడ వాహనంపై విహరించి భక్తులను కటాక్షించనున్నారు. మధ్యాహ్నం 1:15 నుండి 2:15 వరకు చిన్న శేష వాహనం, సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు చంద్రప్రభ వాహనం, రాత్రి 8:30 నుంచి 9:30 వరకు గజ వాహనంపై దర్శనమిస్తారు. కాగా సాయంత్రం 3:30 నుంచి 4:30 వరకు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో శ్రీకృష్ణ స్వామివారి ముఖమండపంలో అమ్మవారి ఉత్సవాలకు స్వపన తిరుమంజనం వైభవంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా అమ్మవారి ఆలయంలో నిర్వహించే లక్ష్మీ పూజ, ఆర్జిత కళ్యాణోత్సవం, కుంకుమార్చన, బ్రేక్ దర్శనం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకార సేవలను టీటీడీ రద్దు చేసింది. తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం పక్కన గల శ్రీ Surya Narayana స్వామివారి ఆలయంలో ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు స్వామివారు అశ్వవాహనాన్ని అధిష్ఠించి భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఫిబ్రవరి 13న కోయిల్ ఆళ్వారు తిరుమంజనం. శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఫిబ్రవరి 13వ తేదీ ఆలయంలో కోయిల్ ఆళ్వారు తిరుమంజనం నిర్వహించనున్నారు. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.